విధింబొట్లు సాక్షాత్తు ఈదమ్మని నేను.
నువ్వా?
అయితే నాకు ఎదురుగా వచ్చి ఆ యొక్క మాంధాత మాత్రం నాతో యుద్ధము చేసి నేను వారి బలానికి ఓడిపోయి పారిపోయాను.
ఓడిపోయావు. పారిపోయింది. ఇప్పుడు ఉరికేగా.
నా బలం వారిని కొట్టడానికి, ఎందుకంటే వాడు పురుష గర్భంలో పుట్టినటువంటి వాడు.
అవును.
నా బలం వారికి సరిపోలేదు. కావున వీని మాయామంత్రముల చేత.
అరే మంత్రాలు చేస్తావా?
మంత్రాలు మాయాలు అన్ని చేస్తా.
నీకు వస్తాయా మంత్రాలు?
యా, ఏం వస్తాయిరా? రే మిత్రమా, మీరు పట్టు ఎడినప్పుడే సకల వేదంబులు సవరించెదలి విధి. సకల వేదంబులు సవరించెదల విధి. సకల ఊడల మీద సంజయములే సంజయ. నా యొక్క నామధేయమైన విధి అంటారు.
ఇది బొట్టు బాబనాల పేరు కూడా ఇది బొట్టు కదా.
ఎందుకుంటేరా?
బొట్లు ఉంటాయి ఇది.
నేను చెప్తిగా, నా పేరే ఈదమ్మ. నేను ఈదమ్మ నిజ రూపంలో పోతే వానితో యుద్ధంలో గెలవలేక పారిపోయినా.
ఓడిపోయినావు.
ఓడిపోయినా. కాబట్టి నేను ఈ యొక్క బ్రాహ్మణ వేషం వేసుకొని
ఓహో, బాబనే వేషం వేసుకొని పోయి బతిలాడతావు.
వాణ్ణి ముప్పు తిప్పలు పెడతారా?
పెడతావా?
పోయి ఆ రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, విధింబొట్లు చెప్పు.
చెప్పరా? ఓ మహారాజా, మన పట్టణానికి ఒక బాబనాయన వచ్చిండు, ఈది బొట్లట. అయితే మనతోని పని ఉందట, మాట్లాడుతా అంటుండు. మరి రమ్మనడా పొమ్మనడా?
వీధి బొట్లు అయితే బ్రాహ్మణోత్తముడైన వీధి బొట్లు.
ఇది బ్రాహ్మణుడట.
అయితే మన గ్రామానికి వచ్చినాడా? మన తక్షణమునే వాడిని పట్టుకొని రమ్ము కదా.
తీసుకురా.
ఆ దేవా, వందనములు.
చల్లగా ఉంటినము కదా బ్రాహ్మణోత్తమ. ఎన్నడూ లేనిది నా యొక్క రాజ్యమునకు వచ్చినావు, కారణం ఏమిటి?
నిన్ను చూడగనే నిన్ను చూడగనా మనమున కోరిక కలిగి నేనిటకు వస్తి సరగున నిపుడు. దేవాది దేవా, నిన్ను చూసి ఒకసారి నీతో ఇట్లు ఒకసారి పలకరించి పోవాలన్న ఆలోచనతో వచ్చింది.
బ్రాహ్మణోత్తమ, బ్రాహ్మణోత్తమ, నీ పేరేమిటి?
ఆహా రాజేంద్ర, నా పేరు విధింబొట్లు అంటారయ్యా.
ఏయ్! ఆ శబ్దము నాకు వినపడవద్దు. ఆదింబొట్లు అని మాట రావాలి.
నా పేరు విధింబొట్లయితే నా పేరు ఎట్లా తెలవనయ్యా?
ఏయ్! ఆదింబొట్లు అనే మాట రావాలి.
ఏ వాళ్ళ అమ్మాయిదే పేరు పెట్టిందట, నువ్వు ఇది అది అంటావు.
సరే, వాళ్ళమ్మ నాయన ఏది పెట్టిరో గాని నా ముందుకు వచ్చినప్పుడు మాత్రము నాతోని సంపద మాట్లాడేటప్పుడు గాని ఆదింబొట్లు అనే మాట మాట్లాడాలి కదా. ఏ బాపనోత్తమా,
ఓ మాంధాత మహారాజా,
ఏ ఊరు ఏ భూమి ఎందుకొస్తివిరోరి బాబానోత్తమా? ఏ ఊరు ఏ భూమి ఏ ఊరు, ఏయ్! ఏ ఊరు ఏ భూమి ఏ ఊరు, ఏ ఊరు, ఏ ఊరు ఏ భూమి ఎందుకొస్తివిరోరి బ్రహ్మణోత్తమా? నీకు పేరు నాకు నీవు, నీకు పేరు నాకు నీవు దయము మొదలు పారా బ్రహ్మణోత్తమా.
ఓ దేవా స్వామి ఏమిటి?